సో అతని ప్రభుత్వంలో ఏదో ఇళ్ల పట్టాల్లో ఫోర్ జరిగిందని చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకుంటున్నాడు కానీ పనిష్ చేయాల్సింది నిన్ను కాదు ఆ ఎంఆర్ఓ ని పనిష్ చేయాలా ఆ ఎస్ఐని పనిష్ చేయాలా నేను గవర్నర్ దగ్గరికి వెళ్తా నేనే ప్రెస్ మీట్ పెడతా అని చెప్పేసి మాట్లాడాడు అప్పుడు ఏమి అరెస్ట్ చేయలేదు వాళ్ళ నేను వంశీ ఆ పార్టీలో ఉన్నా ఎవరు అరెస్ట్ చేయలేదు కానీ ఇప్పుడు అన్ని కేసులు అయిపోయాయని ఇంకా బెయిల్ వచ్చిన లాస్ట్ మినిట్లో ఈ కేసును తిరగదోడి అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు అది తప్పన్నాడు ఆ కేసు దొంగ కేసుని చంద్రబాబు నాయుడు అన్నాడు అసలు అరెస్ట్ చేయాల్సింది లేకపోతే కేసు పెట్టాల్సింది నీ పైన కాదు ఎంఆర్ఓ పైన ఎస్ఐ పైన అని చెప్పేసి స్వయంగా చంద్రబాబు నాయుడు అన్నాడు అంటే చంద్రబాబు నాయుడుకు తెలుసు వల్లభనేడి వంశీని కాదు అరెస్ట్ చేయాల్సింది ఏదైనా తప్పు జరిగినా అరెస్ట్ చేయాల్సింది ఎంఆర్ఓని ఎస్ఐని అని చెప్పేసి స్వయంగా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడే చెప్పాడు గవర్నర్ దగ్గర కూడా అన్నాడు కానీ అదే కేసు పైన ఇప్పుడు అన్ని కేసులు అయిపోయాయని చెప్పేసి ఆరేళ్ల క్రితం రిజిస్టర్ అయిన కేసు పైన అర్జెంటుగా పీటీ వారెంట్ తీసుకొచ్చి మళ్ళీ జైల్లో పెట్టారు వందపనేని వంశిని ఇప్పుడు అదే కేసు పైన బెయిల్ వచ్చిందని మనం వింటున్నాం దీన్ని బట్టి ఎవరు కక్ష సాధింపు చర్యలకు దిగారు ఎవరు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చట్టాలను చేతిలోకి తీసుకొని ఇలా విచ్చలవిడిగా ప్రజల పైన కేసులు మోపుతున్నారు మరి ముఖ్యంగా ప్రత్యర్థుల్ని అణిచివేయాలన్న ధోరణిలో ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి తప్పు ఎవరు చేశారు ఒప్పెవరు చేశారు అన్నవి కోర్టులు నిర్ణయిస్తాయి మనమేం నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు అది తప్పు అని బహిరంగ సభలో చెప్పి అది దొంగ కేసు అని బహిరంగ సభలో చెప్పి అక్కడ ఫోర్జరీలు జరిగినా అరెస్ట్ చేయాల్సింది ఎంఆర్ఓను ఎస్ఐని అని చెప్పేసి బహిరంగ సభలో చెప్పి నేను వంశీకి సపోర్ట్ చేస్తాను అని మద్దతిచ్చి గవర్నర్ను కలుస్తా అవసరమైతా అని చెప్పేసి డాంబికాలకు పోయి ఇప్పుడు లేదు లేదు వంశీదే తప్పు ఎస్ఐది తప్పు కాదు ఎంఆర్ఓది తప్పు కాదు నేను గవర్నర్ దగ్గరికి కూడా పోయేది ఎందుకంటే అరెస్ట్ చేయమని చెప్పి కావాలంటే నేను గవర్నర్ దగ్గరికి పోతా అని చెప్పేసి కేవలం తనకు శత్రువు అయినాడని ఇలా మాట్లాడడం అది ఒక విజనరీ పాలసీన అది విజనరీకి తగున అతను విజనరీయా అసలు అలా మాట్లాడేవాడు ఒక విజనరీయా ఎంత దారుణం చూడండి అంటే మేము శత్రువులని తొక్కుతాం అనే దాంట్లో వీళ్ళు ఎంత దూరం పోతున్నారో ఒకసారి మీరు ఆలోచన చేయండి ఎవరికైనా ఇట్లా జరుగుతుంది ఖచ్చితంగా అండి ఇప్పుడు వీళ్ళ పాలసీ ఏంటంటే ఈ పచ్చ మీడియా కానీ ఇంకొకరు ఇంకొకరి పాలసీ ఏంటంటే క్యారెక్టర్ అసాసినేషన్ ఇప్పుడు వాళ్ళు ప్రత్యర్థులు అన్న వెంటనే వాళ్ళను ఎంత దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారంటే వాళ్ళ మానాలను తీసి వాళ్ళని సమాజం ముందు చెడ్డ వాళ్ళగా చూపించడమే వీళ్ళ పని సింపుల్ ఎగ్జాంపుల్ అండి ఓఎస్డి కృష్ణమోహన్ గారు అసలు ఆ కేసులో అంటే మోనికాబేడికి దొంగ పాస్పోర్ట్ ఇచ్చిన కేసులో ఆయనకు శిక్షా పడలేదు సిబిఐ వాళ్ళు అసలు అతన్ని ముద్దాయిగా కూడా కన్సిడర్ చేయలేదు అసలు ఏ సంబంధం లేదు అంటే ఆ అతను ఉన్నాడు అంతే ఏమని కథనాలు మోనికా మోనికాబేడి పాస్పోర్ట్ కేసులో అప్పుడు జరిగినప్పుడు ఇతను సాక్షిగా మారి తప్పించుకున్నాడని ఈడాడు రాస్తాడు ఆ సంకలనాకే వెంట్ర కృష్ణ ఏమంటాడు డైరెక్ట్గా ఈయన ఏదో ముడుపులు తీసుకున్నాడు కానీ తప్పించుకున్నాడు అప్పుడు ఆ పని చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్ పదవి ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు మాట అంటే ఒక వ్యక్తి మనకు శత్రువు అన్నప్పుడు వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వాళ్ళని హింసించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడ్చేలాగా చేసి గంటలు గంటలు డిబేట్లు పెట్టి వాళ్ళ మానాలు ప్రాణాలు తీసేంత వరకు వీళ్ళు ఇటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలన్న సమాజంలో ఒకసారి మీరు ఆలోచించండి రేపు ఎవరి పరిస్థితేనే అంతే ఇప్పుడు రేపు పొరపాటున నన్ను ఎమ్మెల్యే చేయాలనుకున్నా కానీ ఇంకా వరుసగా ఒక పది పదహైదు కథనాలు దాంట్లో ఏమి రియాలిటీ ఉండదు చేసి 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 ఇంకా అవతల కూడా నోరు మూసుకోవాలా అప్పుడు చంద్రబాబు నాయుడు గురించి ఎవరు మాట్లాడకూడదు చంద్రబాబు నాయుడు గురించి నోరు తెరవకూడదు చంద్రబాబు నాయుడు ఎన్ని అన్యాయం చేసినా అక్రమాలు చేసినా ఎవరు మాట్లాడకూడదు చంద్రబాబు నాయుడు ఇస్తారన్న సూపర్ సిక్స్ హామీలు ఎవరు ఎవరు మాట్లాడకూడదు చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రజలకు చేస్తున్నాడో అంటే ఎలక్షన్స్ ముందు కేవలం ఎలక్షన్స్ లో గెలవడానికి హామీలు ఇచ్చే తర్వాత అమలు చేయకపోయినా కానీ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేస్తూ మనం కాలం గడుపుదాము కాలం వెళ్లదిద్దాం అనే ఏకైక దుగ్ధతో ఆ ఆలోచనతో ఆ కుంచిత మనస్తత్వంతో ఆ దరిద్రపు మెంటాలిటీతో వీళ్ళు బతుకుతున్నారండి ఈ పచ్చజాతి మొత్తం ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఎవరైనా కానీ ఇంకా చంద్రబాబు నాయుడుకి ఆపోజిట్ ఉంటే వాళ్ళని ఎంత చెడ్డగా చిత్రీకరిస్తారు చూడండి అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు నమ్మరండి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో క్లోజ్గా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తారు బయట వీళ్ళు క్రియేట్ చేసే జగన్మోహన్ రెడ్డి గారి పిక్చర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి మెంటాలిటీని వీళ్ళు క్రియేట్ చేస్తారు కదండి ఆ ఇమేజ్కి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధమే ఉండదండి అసలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సినిమా వాళ్ళ గురించి ఒక మాట మాట్లాడారు మీరు చెప్పండి బయటకు వచ్చేసి ఒక మాట మాట్లాడారా డైరెక్ట్ పవన్ కళ్యాణ్ పుంకాను పుంకాలుగా ట్విట్టర్ లో రాసుకున్నాడు మీ ఎంత చూస్తా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినారు మీ కథ తెలుస్తారు అని చెప్పేసి ఇప్పుడు ఇంట్రాగేషన్లు చేసి ఏదో తనిఖీలు చేస్తున్నారు థియేటర్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా అట్లా చేశారా కక్ష తీర్చుకోవడానికి ఏ రోజైనా చేశారా థియేటర్ లోపలికి వెళ్ళి మీరు మొత్తం చేయడం ఏ రోజైనా చేశారా వచ్చిన వాళ్ళతో బాగా పట్టాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు చూడండి ఆత్మలతో మాట్లాడతాడు అంటారు అది నిజమా ఒకసారి ఆలోచన చేయండి లండన్కి పోయి మందులు తీసుకుంటాడు అది నిజమా సైకో జగన్ అని వాగుతాడా లోకేష్ అది నిజమా ఏం చేసిరండి ఎవరినైనా ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా మీరు ఆలోచన చేయండి ఒక మాట అన్నాడు ఎప్పుడైనా వీళ్ళలాగా డబుల్ స్టాండర్డ్ ఎప్పుడైనా మాట్లాడే డబుల్ స్టాండర్డ్ ఈ రోజు డబుల్ స్టాండర్డ్ అని నేను కుండ బద్దలు కొట్టి నేను ఆధారాలు చూపించి మాట్లాడుతున్నా ఎవరిది చంద్రబాబు నాయుడుది డబుల్ స్టాండర్డ్ ఆ రోజు వంశీ తప్పు చేయలేదన్నాడు అక్కడ తప్పు జరిగినా శిక్షింపబడాల్సింది ఎవరు ఎంఆర్ఓ ఎస్ఐ అన్నాడు నేను గవర్నర్ దగ్గరికి పోతా అన్నాడు ఇళ్ల పట్టాల కేసులో ఈ రోజు వంశీని జైల్లో ఎలాగైనా పెట్టాలని అదే కేసులో వంశీని తప్పు అంటున్నాడు ఎవరిది డబుల్ స్టాండర్డ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఇట్లా చేశారండి ఎప్పుడైనా ఇట్లా మాట్లాడారా ఎప్పుడైనా కానీ ఒకరిని ఒక చిన్న మాట అన్నాడా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత చెడ్డగా చూపిస్తారు ఇమాజిన్ ఒక్కసారి మీరు ఇమాజిన్ చేసుకోండి పవన్ కళ్యాణ్ మూడు రోజుల నుంచి సినిమా థియేటర్ల గురించి ఆడిన డ్రామాలు జగన్మోహన్ రెడ్డి గారు అందులో టెన్ పర్సెంట్ చేసినా ఎంతగా నానా యాగి చేసే వాళ్ళు ఒకసారి ఆలోచించండి ఈ లఫ్ ఫుట్ లత్కొని లఫంగా కాదు వస్ట్ వర్స్ట్ బిహేవియర్ అండి వాళ్ళు వాళ్ళు మనుషులు కాదు దున్నపోతులు అయితే దున్నపోతులు కూడా కాదు క్రూర ముగాలే జన్మెత్తాల్సింది వాళ్ళు వాళ్ళు మనుషులే కాదండి వాళ్ళు బుడిదలో పొర్లే పంతుల కంటే హీనం వాళ్ళు ఒక వ్యక్తిని ఎలా చెడ్డగా చూపించాలి మా దగ్గర మీడియా ఉంది మేము సంకల్నం ఆకుతాం ఆ మహాన్యూస్ వంశీగాడి వాడి ఛానల్ అండి ఆ వెంకటకృష్ణ ఒక డిబేటా ఆ ఎల్ముడల్ స్వామి వాడు ఒక యాంకరా దే ఆర్ గుడ్ ఫర్ నథింగ్ వచ్చి సొల్లు వాగండి ఇంకొకరి మీద అభాండాలు మోపండి కాదంబరి జత్వాని వామో దేవతం చేసినారు మన రాష్ట్రానికి ఏం చేసింది కాదంబరి జత్వాని జమ్మలవాడులో చిన్నపిల్లలు చనిపోతే ఎన్ని డిబేట్లు పెట్టినారండి వాళ్ళు ఎందుకు బయట పెట్టారు ఆ డాక్టర్ సుధాకర్ని నేను రాసిస్తానండి బాండ్ పేపర్ మీద చంపింది వీళ్ళు ఈ పచ్చ మీడియా ఈ పచ్చ పార్టీ వాళ్ళు చంపారు అసలు కోవిడ్ వచ్చిన సంవత్సరము అతను వచ్చేసి నాకు మాస్కులు లేవు అని చెప్పి చెప్పాడు అది తప్పుగా నేను ఎక్కడ కాదు దాన్ని గోరంతల్ని కొండంతలు చేసి హైలైట్ చేసి లేవు లేవు మన రాష్ట్రంలోనే కాదు చాలా రాష్ట్రాల్లో చాలా హాస్పిటల్స్లో ఎక్విప్మెంట్ కొరత వచ్చింది బికాస్ ఆఫ్ సప్లై అక్కడ కోవిడ్ వచ్చి సప్లై లేకపోతే కొన్ని కొన్ని చోట్ల కొరత వచ్చింది మాకు కూడా వచ్చింది అది పెద్ద విషయం కాదు ఆ డాక్టర్ సుధాకర్ ఆ విధంగా మాట్లాడిందని కూడా నేను పెద్దగా తప్పు కానీ రోడ్డు పైకి వచ్చేసి తాగి తందనాలు ఆడి అమ్మనా బూతులు తిట్టి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని అండ్ నరేంద్ర మోడీ గారిని లకారాలతో కేసీఆర్ని లకారాలతో తిట్టాడు ఆ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి లకారాలతో తిట్టి చొక్కా విసిరేసి పోలీసు వాళ్ళని దారుణంగా తిట్టి ఇవన్నీ చేసి వాళ్ళు పోలీసు వాళ్ళు ఎదురుగా లారీ వస్తుంది లారీని పోయి గుద్దుతాడని పోలీసు వాళ్ళు అతని ఆపితే దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏదైనా లైవ్ లో జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు కానిస్టేబుల్ ఫోన్ చేసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయండి వాళ్ళు చొక్కా అయిపోయి వెనకాల కట్టడని చెప్తారండి వాడు తాగి నానా యాగి చేసి రోడ్డు పైన అంతా చేస్తుంటే కట్టేసి ఒక డాక్టర్గా ఉన్న వ్యక్తి అలా చేయడం కరెక్టా అండి మిమ్మల్ని వెంట ఆ కేసు పైన అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది ఇప్పుడు అతను అనస్థెటిస్ట్ మొత్తమందు డాక్టర్ మీ పిల్లలకి ఏదైనా ఆపరేషన్ అనుకుందాం లేకపోతే మీ వైఫ్కి ఏదైనా ఆపరేషన్ చేస్తారా లేకపోతే మీ తల్లికి ఏమైనా ఆపరేషన్ చేస్తారా అనుకుందాం అంతగా ఫుల్గా తాగి వచ్చి ఒక వ్యక్తి ఒక డాక్టరు మీకు ఆపరేషన్ చేస్తే మీరు ఒప్పుకుంటారండి మీరు ఒప్పుకుంటారా తెలుగుదేశం వాళ్ళే అడుగుతున్నారు దట్స్ డిస్గ్రేస్ టు హిస్ ప్రొఫెషన్ అతని ప్రొఫెషన్కే అవమానము తాగి డ్రైవింగ్ చేయడం క్రైమ్ ఆ ఒక్క దాని మీద అతని సస్పెండ్ చేయొచ్చు తరువాత కేసుని సిబిఐకి అప్పగించారు తర్వాత ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు ఎవరు పట్టించుకోలేదు అతను ఒక సంవత్సరం అతని కేసును లేపి లేపి అతన్ని ఏదో చేసి లైమ్ లో పెట్టి అతను కృంగిపోయేలాగా చేసింది పచ్చ మీడియా తర్వాత సంవత్సరం ఆరు నెలలకు ఎంతకో ఆయన చనిపోతే మాస్క్ అడిగినారని సుధాకర్ చంపినారు మాస్క్ అడిగినారని సుధాకర్ చంపినారు మాస్క్ అడిగినారని సుధాకర్ని చంపినారంటారు ఎవరు చంపింది సుధాకర్ని ఎవరు చంపింది అతను తాగి డ్రైవింగ్ చేయడం తప్పు ఒక డాక్టర్ అయ్యి ఉండి చేయడం ఇంకా పెద్ద తప్పు మీ కుటుంబ సభ్యులకి ఒక డాక్టర్ తాగి వచ్చి వైద్యం చేస్తే మీరు ఒప్పుకుంటారా దట్ ఈస్ నాట్ యాక్సెప్టబుల్ ఆ బేసిస్ పైన అతని ఉద్యోగము తీసేయాలి అతని సస్పెండ్ చేయాలి అది చట్ట ప్రకారం కరెక్ట్ అదే చేసింది అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ మాస్క్ అడిగింది